సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. కొత్త ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత సరికొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. మాజీ మంత్రి Vidadala Rajini అనుచరులు రైతుల నుంచి భూముల కోసం నొక్కేసిన కమిషన్ తిరిగి ఇచ్చేస్తున్నారట. ఈ ఘటన ఇప్పుడు సంచలనంగా మారింది ఏపీ పాలిటిక్స్లో. టీడీపీ నేతల వద్ద రజనీ అనుచరుల అక్రమ వసూళ్లపై పంచాయతీ పెట్టారు. Chilakaluripet MLA Prathipati Pulla Rao రంగంలోకి దిగడంతో రైతుల నుంచి తీసుకున్న సొమ్ము వారు తిరిగి రిటర్న్ చేయడంతో ఈ వ్యవహారం ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. వైసీపీ హయాంలో జగనన్న కాలనీకి భూములు ఇచ్చిన రైతుల నుంచి మాజీ మంత్రి Vidadala Rajini 1,16,00,000 రూపాయలు వసూలు చేశారని టాక్. తాజాగా సదరు రైతులు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ డబ్బు వసూలు చేసినట్లుగా తెలుస్తోంది. పల్నాడు జిల్లా Chilakaluripet మండలం పసుమర్రి గ్రామంలో Vidadala Rajini అనుచరులు రైతుల వద్ద కమిషన్గా తీసుకున్న డబ్బును వెనక్కి ఇచ్చేశారు. Chilakaluripet మున్సిపల్ కౌన్సిలర్ జలాది సుబ్బారావు, రైతు నాయకుడు గడిపూడి దశరథరామయ్యలు చెప్పడంతో ఈ విషయం బయటకు వచ్చింది. పసుమరకు సమీపంలో ఉన్న గుదేవారిపాలెంలో సుమారు 200 ఎకరాల్లో జగనన్న కాలనీ నిర్మాణానికి రంగంలోకి దిగినప్పుడు మంత్రిగా రజనీ హయాంలో 150 ఎకరాల భూసేకరణ అప్పట్లో చేశారు. ఇందులో 32 మంది రైతుల నుంచి 50 ఎకరాల భూసేకరణ పూర్తి చేశారు. అప్పట్లో ఎకరాకు 2.5 లక్షలు చొప్పున చిన్న చిన్న మినహాయింపులు పోను మొత్తం 1,16,00,000 మొత్తాన్ని మంత్రి రజనీ తన అనుచరుల ద్వారా బలవంతంగా వసూలు చేశారని తెలుస్తోంది. ఎన్నికల అనంతరం ప్రభుత్వం మారడంతో MLA Prathipati Pulla Rao ఈ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో రజనీ మనుషులు రైతులకు దాదాపు 90 లక్షలు వెనక్కి ఇచ్చారని తెలుస్తోంది. మిగిలిన 26 లక్షలు శుక్రవారం రైతులకు ఇచ్చే ఏర్పాట్లు చేశారట. దీంతో తమకు న్యాయం జరిగిందని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో పసుమర్రు నుంచి జాతీయ రహదారి గుండా గొర్రెల మండ నుంచి Chilakaluripet కు వచ్చే మార్గంలో Vidadala Rajini కుటుంబ సభ్యులు అడ్డంగా గోడ కట్టారు. ఆ మార్గంలో రాకపోకలకు వీలు లేకుండా చేశారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఆ గోడను రజనీ కుటుంబ సభ్యులు తొలగించారు. ఆ మార్గంలో ఉన్న భూమిని తాము దానం చేస్తున్నట్లు పంచాయతీకి లిఖితపూర్వకంగా తెలిపారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.